క్రైస్తవ్యంలో వింతైన మనుష్య జ్ఞానంతో కూడిన విడ్డూరమైన బోధలు కొన్ని ఉన్నాయి. అవి ఎలా ఉంటాయంటే అపోస్తలుల పునాది మీద కట్టబడినవి కావు, అపోస్తలుల లేఖనాధారమైనవి కావు. ఏవైతే అపోస్తలులు మనకు బోధించారో వాటికి భిన్నంగా, వాటికి వ్యతిరేకంగా వాళ్ళ సొంత అభిప్రాయాలను, సొంత ఉద్దేశాలను జోడించేటువంటి బోధలు కొన్ని క్రైస్తవ సమాజంలో బయలుదేరాయి. మనం గ్రంథాన్ని అపార్థం చేసుకోవాలేమో కానీ దేవుడు ఎప్పుడు కూడా అపార్థం చేయించేవాడు కాడు. దేవుని గురించిన జ్ఞానం మనకు అర్థమైతే అదే మన నిత్యజీవ సోపానం. నిత్యజీవానికి మనల్ని నడిపించే సోపానము దేవుని జ్ఞానము. దేవుడు నటుడు కాడు, మానవుడు నటుడు. ఎక్కడైనా ఏ అపోస్తలుడైనా ఈ బోధ చేశాడా చెప్పండి? మీరు బైబిల్ అంతా చదివారు కదా, మన పిల్లలు సత్యమెరిగిన పిల్లలు ఎన్నో రోజులుగా ఎన్నో ప్రసంగాలు వింటూ ఉన్నారు. ఎక్కడైనా ఏ అపోస్తలుడైనా ఈ బోధ చేశాడా? చేయలేదు. కానీ చాలామంది ఆ ఆలోచన విధానానికి కనెక్ట్ అవుతున్నారని తెలిసినప్పుడు చాలా బాధేసింది. దేవుడు నటుడు కాదు, ఆయన నటించటానికి వీల్లేదు, నటించడు. అలా నటిస్తే మనకే ఆ పాత్ర మీద ఉన్నటువంటి ఇంపాక్ట్ తగ్గిపోద్ది. అప్పుడప్పుడు చూడండి, ప్రాంక్ వీడియోలు వస్తున్నాయి ఈ మధ్య యూట్యూబ్లో, అవే బాగా ఎక్కువ పాపులర్ అవుతున్నాయి ప్రాంక్ వీడియోలు. ఈ ప్రాంక్ వీడియోల కోసం చేయాల్సిన పిచ్చి పనులన్నీ చేస్తున్నారు రోడ్ల మీద. కింద పడిపోయి పిట్స్ వచ్చిన వాళ్ళ కొట్టుకుంటుంటే పాపం ఆయన ఎవరో కంగారు పడిపోయి అవి ఇవి తెచ్చి చేతుల్లో తాళాలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి చేస్తే వాళ్ళు వేసిన తర్వాత కెమెరా చూడండి అన్నాడు. కొట్టాడు, గోప వాసిపోయింది. కొడతారు మరి. ఇప్పుడు అంత టెన్షన్ పడింది ఎందుకు? నిజంగా నీకు పిట్స్ వచ్చేయమో అనుకుని కంగారు పడ్డాడు అతను మానవత్వంతో. అప్పుడు కెమెరా చూడండి అంటవా అంటే నీ యూట్యూబ్ వీడియోల కోసం అలాంటి పిచ్చి పనులు చేస్తే యాక్టింగ్ అని తెలిసాక ఇంపాక్ట్ ఉండదు. దేవుడు యాక్టర్ కాదు, ఫిక్స్.